చాలామంది కిమ్ కిందనికి వయసులో అవసరమా జిమ్కి జిమ్ బట్టలే వేసుకోవాలండి నేను చీర కట్టుకును చుడిదార్ వేసుకును చేయలేను ఫస్ట్ నాకు డౌట్ వచ్చింది ఏమైనా తప్పు చేస్తున్నావా ఇంత దరిద్రంగా తిడుతున్నారే ఇంత అసహ్యంగా ఫీల్ చేస్తున్నారే నేను ఏమన్నా తప్పు చేస్తున్నానా ఎదిగిన కూతురు ఉంది ఆ పిల్ల స్కూల్కి వెళ్తుంది కాలేజ్కి వెళ్తుంది ఆ పిల్లకి ఫ్రెండ్స్ ఉన్నారు ఇంత మాటలు అనేది బాధపడ్డా స్టార్టింగ్లో సరే ఓకే ఆ బాధని ఆన్సర్గా ఈరోజు అందరికీ వచ్చింది అనుకుంటాను ఎవడెవడైతే ఈ వయసులో అవసరమా అన్న ప్రతి ఒక్కడికి ఇదే అండి నా ఆన్సర్ దిస్ ఇస్ మై ఆన్సర్ అండ్ ఇంకొకటి ఈ ఏషియన్ గేమ్స్లో నాకు వచ్చిన మెడల్ని నేను సినిమా సంబంధించిన ప్రతి లేడీ ఆర్టిస్ట్కి నేను డెడికేట్ చేస్తున్నాను బికాజ్ మాట అనడం మాట దొరలడం చాలా ఈజీ అమ్మాయిని చూడగానే ఒక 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 ఫోటో పెట్టిందంటే మాట రాసేయడం చాలా ఈజీగా రాసేస్తారు ఆలోచన ఉండదు ఇంట్లో వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది వాళ్ళకి పిల్లలు ఉంటారు వాళ్ళకి పరువు ఉంటుంది వాళ్ళకి బాధ ఉంటుంది ఏది ఉండదు ఏదో ఒక చైర్ ఉంది బెంచ్ ఉంది ఫర్నిచర్ ఉంది ఒక ఆర్టిస్ట్ ఉంది ప్లీజ్ డోంట్ ఇలా కూడా చేస్తారు బాధ మాకు ఉంటుంది దయచేసి కమెంట్ చేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి ఏమంటే మన ఇంట్లో కూడా ఉన్నారు కదా ఆడవాళ్ళు అది ఆలోచించుకోండి ప్లీజ్ ఇది పేరు పేరున్న lady For all the lady actors, I'm representing the women of cinema, I'm celebrating women of cinema, and I'm proud of it. I'm proud to be a part of cinema with all the women, I'm proud of each and every woman of cinema because I know the hard work they put in. ఐ నో హౌ మచ్ దే స్ట్రగుల్ ఆ ప్లేస్ నిలదొక్కుకోవడానికి వాళ్ళు ఎంత కష్టపడతారు వాళ్ళు ఎంత త్యాగం చేస్తారు అదంతా నాకు తెలుసు కాబట్టి ఐ రెస్పెక్ట్ ఈచ్ అండ్ ఎవ్రీ ఉమెన్ అండ్ ఐ అందరినీ కోరుకునేది ఒకటే ఏది ఇవ్వకపోయినా కొంచెం మర్యాద ఇవ్వండి ప్లీజ్ వి డిజర్వ్ రెస్పెక్ట్ ప్లీజ్ రెస్పెక్ట్ అజ్ ఆల్సో అండ్ సినిమా నుంచి ఎవ్వరూ మీకు విష్ చేయలేదా అనే మెసేజెస్ చాలా వచ్చాయి చేశారండి ఇద్దరు చేశారు మంచు లక్ష్మి గారు బ్రహ్మానందం గారు చేశారు ఎస్ ఈ ఐదు రోజుల్లో వాళ్ళు ఇద్దరు విష్ చేశారు సో బాధపడుతున్నానా అంటే లేదు అంటే నేను చెయ్యని హీరో లేరు నేను యాక్ట్ చేయని హీరో లేరు నేను యాక్ట్ చేయని హీరోయిన్ లేరు నేను వర్క్ చేసిన పెద్ద పెద్ద డిరెక్టర్స్ లేరు అలాగే చాలా పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ కూడా చేశాను బట్ యామ్ అ స్మాల్ యాక్ట్రెస్ దట్స్ ఓకే బట్ నేను ఎప్పుడూ ఎస్కేఎన్ గారితో నేను వర్క్ చేయలేదు అండ్ మారుతి గారితో నేను వర్క్ చేయలేదు బట్ ఈరోజు నన్ను పిలిచి ఈ టేషన్ చేసినందుకు ఐ హో వర్డ్స్ ఐఎమ్ ఓవర్వెల్డ్ అసలు ఐఎమ్ జస్ట్ థ్యాంక్ఫుల్ అండి దిస్